కర్నూలు జిల్లాలోని ఆలూరు నియోజకవర్గ పరిధిలోని హొళగుంద మండలంలోని అటవీ ప్రాంతంలో వెలిసిన మాలమల్లేశ్వరుని ఆలయ విశేషాలతో మీ విజయ్ విహారి. ఆలూరు నుండి కేవలం 20 కిలోమీటర్ల దూరంలో అటవీ ప్రాంతంలో కొండ మీద వెలిసిన గట్టుమల్లయ్య గురించి ఈరోజు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. రండి, విశేషాలు తెలుసుకుందాం. చూడండి, మీరు చూస్తున్న ప్రదేశము గట్టుమల్లయ్యకి కింద ఉన్న ప్రదేశము. ఇక్కడ సత్రాలు అన్ని కట్టించారు. ఎక్కడెక్కడి నుంచో కార్లలో వచ్చారు చూడండి. దేవరగట్టు మాలమల్లేశ్వరుని ఆలయం. దేవరగట్టు కొండపై వెలసిన మాలమల్లేశ్వరుడు కూర్మావతారంలో మనకు దర్శనమిస్తాడు. వేల సంవత్సరాల చరిత్ర కలిగిన ఈ యొక్క ఆలయం పురాణాల ద్వారా తెలిసింది మనకు. దేవరగట్టు కొండలు 600 అడుగుల ఎత్తులో ఉన్నాయి. ఈ కొండల్లో ఈ దేవాలయం నిర్మించి ఉన్నట్లు మనకు చరిత్ర ద్వారా తెలుస్తుంది. ఉత్సవమూర్తులను ఏర్పాటు చేసి పూజలు చేస్తారు. గట్టుమల్లయ్య స్వామి కూర్మా అవతారంలో దర్శనము ఇస్తారు. లోక కళ్యాణం కొరకు స్వామివారు ఇక్కడ గట్టుమల్లయ్యగా కొండల్లో వెలిసినట్లు మనకు తెలుస్తుంది. ఈ ఆలయ స్థల పురాణం గురించి తెలుసుకుందాం. పూర్వకాలంన లోక కళ్యాణం కోసం దేవరగట్టులో కొంతమంది మునులు తపస్సు చేస్తూ ఉండేవారు. మానిమల్లేశ్వర అనే రాక్షసుడు మునీశ్వరులను వారి తపోభంగం కలిగించి హింసించేవాడు. ఆ రాక్షసుల బాధ భరించలేక తమను కాపాడమని పరమేశ్వరుని వారు ప్రార్థించారు. పార్వతీదేవితో పాటు ప్రత్యక్షమైన పరమశివుడు ఆ రాక్షసుల్ని సంహరించి మునుల్ని రక్షిస్తారు. పరమశివుని చేతిలో మరణిస్తున్న రాక్షసులు తమ చివరి కోరికగా ప్రతి సంవత్సరము ఒకరోజు తమకు ఒక నరబలి కావాలని కోరగా శివుడు నిరాకరించి ఒక పిడికెడు రక్తము ఇవ్వడానికి అంగీకరించాడు. అప్పటి నుంచి ఈ ఆచారం కొనసాగుతూనే ఉంది. కురవ కులస్తులైన గట్టుమల్లయ్య ఆరాధ్య దైవం గట్టుమల్లయ్య ఉత్సవము ప్రారంభమైన వెంటనే గురవయ్యలు వారి దుస్తులు ధరించి పిల్లన గ్రోవితో డమరుకంతో గ్రామాల్లో నృత్యాలు చేస్తూ పర్యటిస్తూ ఉంటారు. దేవరగట్టు చుట్టూ దాదాపుగా 50 గ్రామాలు ఉన్నాయి. అందులో నెరనికి తాండా, కొత్తపేట గ్రామస్తులు ప్రత్యేకత చాటుకుంటారు. ఉత్సవాలకు ముందే వచ్చే అమావాస్య నుండే దీక్ష చేపట్టి కంకణదారుల ధారణ మొదలు పెడతారు. బన్ని ఉత్సవాలు ముగిసే వరకు చాలా నిష్ఠతో ఉంటారు. కొండపై నుంచి విగ్రహాలు తిరిగి నెరనికి గ్రామాన్ని చేరుకునే కట్టుబాట్లు పాటిస్తారు. కనీసం కాళ్లకు చెప్పులు లేకుండా 12 రోజులు పూర్తిగా మద్య మాంసాహారాలు ముట్టకుండా పూర్తి బ్రహ్మచర్యం పాటిస్తారు.
బన్నీ ఉత్సవం రాత్రి 12 గంటల నుండి తెల్లవారుజామున 3 గంటల వరకు నిర్వహిస్తారు. మూడు గ్రామాల ప్రజలు ఒకవైపు, 30 గ్రామాల ప్రజలు మరోవైపు ఉత్సవ విగ్రహాలు తీసుకుపోయేందుకు పోటీ పడతారు. నెరణికి గ్రామం నుంచి తీసుకెళ్లేందుకు ఉత్సవ విగ్రహాలను బహుపరాకంటూ కర్రలతో దేవరగట్టు దేవాలయం వరకు తీసుకొస్తారు. సాంప్రదాయం ప్రకారం కర్రలతో బహుపరాకంటూ కట్టెలతో కొట్టుకోవడం ఇక్కడ ఆచారం. దసరా పండుగ రోజు దేవరగట్టుపై నిర్వహించే బన్నీ ఉత్సవం తెలుగు రాష్ట్రాల వరకే కాక పొరుగున ఉన్న కర్ణాటక రాష్ట్రాల వారికి కూడా చాలా ముఖ్యమైన పవిత్రమైన పండుగగా భావిస్తారు. ఈ బన్నీ ఉత్సవానికి రెండు తెలుగు రాష్ట్రాలతో పాటు కర్ణాటక రాష్ట్రం నుంచి కూడా ఎక్కువ మంది భక్తులు వచ్చి ఇక్కడ మాలమల్లేశ్వరిని దర్శించుకొని తమ మొక్కులు చెల్లించుకుంటుంటారు. కర్నూలు జిల్లాలో ఆలూరు నియోజకవర్గ పరిధిలోని హొలుగుంద గ్రామ మండలంలోని ఈ యొక్క దేవరగట్టు ఆలయాన్ని మీరు కూడా సందర్శించండి. చూడండి, అద్భుతంగా కర్రసాము జరుగుతున్నది. అద్భుతమైన ఈ యొక్క మహత్యమైన కొండను దర్శించి మీ మొక్కులు కూడా తీర్చుకోవాలని చెప్పి విజయ్ విహారి ద్వారా కోరుచున్నాం. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి.